హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఇవాల్టి వీడియో వచ్చేసి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయిన మిల్ మేకర్తో స్నాక్ రెసిపీ చేశానండి. క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ మిల్ మేకర్ స్నాక్స్. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు నచ్చితే ట్రై చేయండి. ముందుగా అయితే ఈ మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ పాటు అలాగ వదిలేస్తే ఇవి వాటర్ని పీల్చుకొని కాస్త ఉబ్బుతాయండి. ఒక 5 మినిట్స్ తర్వాత మీల్ మేకర్ని ఇలా చిల్లులు గరిటెతో తీసేసి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిల్ మేకర్ బౌల్లో సరిపడినంత కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇలా ధనియాల పొడిని కూడా వేసుకున్న తర్వాత 2 గుడ్లను కూడా వేసుకుంటున్నానండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి రెండైనా మూడైనా మిల్ మేకర్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ని కూడా వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా మంచిగా కలుపుకుంటున్నానండి. ఇక్కడ ఈ మీల్ మేకర్ చూడ్డానికి ఇంకొంచెం కలర్ఫుల్గా కావాలంటే చిటికెడంతా ఫుడ్ కలర్ని వేసి ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇలా మిల్ మేకర్ అంతా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న మిల్ మేకర్ మిక్స్ని ఇలా మెల్లిగా ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే మిల్ మేకర్ని కదపకుండా ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేసి మీల్ మేకర్ బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చేసి పిల్లలకు పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా బ్రౌన్ షేడ్లోకి మిల్ మేకర్ ఫ్రై అయిన తర్వాత టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసుకున్నారంటే ఇంకా మిగిలిన ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేస్తుంది టిష్యూ పేపర్. అంతేనండి. ఈ విధంగానైతే మన దగ్గర ఉన్న మిల్ మేకర్ మిక్స్ని అంతా ఈ విధంగా మొత్తం డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మనము మిల్ మేకర్లో ఎగ్ వేసి డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈ నురగ అందుకనే వస్తుంది. ఇలా రెండవ వాయి మిల్ మేకర్ని కూడా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ మిల్ మేకర్ని ఇలాగే స్నాక్ లాగా తినొచ్చు, లేదంటే పప్పుచారులోకి సైడ్ డిష్గా నంజుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లోనికి ఒక గుప్పెడు కరివేపాకుని కూడా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని మిల్ మేకర్ పైన వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
అంతేనండి, చూసారు కదా, 10 అంటే 10 నిమిషాల్లో అయిపోయే స్నాక్ రెసిపీ. మీకు ఇలా మిల్ మేకర్తో చేసిన స్నాక్ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.